ఏం చేస్తాం మనం? నమస్కారం చేస్తాం కదా. దానికి ఒక ఉపమానం చెప్పాడు మహాత్ముడు. ఎంత గొప్ప చెప్పాడంటే, ఒక చోట ఒక పెద్ద లెక్చరర్ ఉన్నాడు. లెక్చరరు ఎన్నో శాస్త్రాలను చదివి ఎన్నింటినో బోధ చేసి ఆయన రిటైర్మెంట్ తీసుకున్నాడు. పెద్దవాడై రిటైర్మెంట్ తీసుకొని ఇంట్లో ఉంటున్నాడు. ఆయన ఇంటి అవతలికి ఒక కలెక్టర్ ఉంటాడు.
ఆయన రాను.
ఆయన రోజు డ్యూటీకి వెళ్తుంటాడు. కలెక్టర్ వెళ్ళేటప్పుడు ఈయన ఇంటి ముందరికి వెళ్ళాలి. ఈయన రిటైర్మెంట్ అయిపోయింది కదా లెక్చరర్, ఏం చేస్తాడు? ఇంటి ముందు కూర్చొని పేపర్ చదువుతుంటాడు. ఆ మహానుభావుడు కలెక్టర్ వెళ్ళేటప్పుడు ఈయనకు పరిచయం లేదు, కానీ ఆయన కలెక్టర్ కదా, ప్రథమ పౌరుడు మన జిల్లాకు. ఊరికి ప్రథమ పౌరుడు సర్పంచ్ ఎలాగో మన జిల్లాకు ప్రథమ పౌరుడు కలెక్టర్. అంత పెద్ద వ్యక్తి వస్తున్నాడని ఆయన ఈయనకంటే చిన్నవాడే కానీ హోదా పెద్దది, ప్రథమ పౌరుడని ఈయన ఆ గద్దె మీద కూర్చున్న లెక్చరర్ లేచి ఆయన కారు రాగానే నమస్కరించేవాడు. ఆ కలెక్టర్ చూసేవాడు కాదు, ఆయన వెళ్ళిపోయేవాడు. అలా 4 రోజులు చేశాడు, 5 రోజులు చేశాడు, 10 రోజులు చేశాడు. ఆయన చూడడు, ఈ నమస్కారం మానలేడు. ఇలా పెడుతూనే ఉన్నాడు. ఒకరోజు ఈయన భార్య లోపలికి పిలిచి అడిగింది, ఏమయ్యా నువ్వు ఇంత పెద్ద లెక్చరర్వి, నీకు ఎన్నో అవార్డ్స్ ఉన్నాయి, నీకు ఎంతో గౌరవం ఉంది సమాజంలో, ఆయన కలెక్టరు నువ్వు నమస్కారం పెడితే చూడను కూడా చూస్తలేడు, పలకరిస్తలేడు, అలాంటి వాడికి ఎందుకు పెడతావయ్యా అన్నది. అంటే ఆయన అన్నాడు, ఆయన మన జిల్లాకు మెజిస్ట్రేట్, ఆయన ప్రథమ పౌరుడు, ఆయనకు మనం గౌరవం ఇవ్వాలి, నమస్కారం చేయాలి, ఆయన పెట్టని పెట్టకపోయినా మనం పెట్టాలన్నాడు. ఇలా 20 రోజులు చేశాడు. 20వ రోజుకు ఆయన డ్రైవర్ అన్నాడు ఒక మాట. ఏమన్నాడంటే, సార్ ఆయన 20 రోజుల నుండి మీకు నమస్కారం పెడుతున్నాడు, మీరు ఆయన వైపు కనీసం చూడను కూడా చూస్తలేరు అన్నాడు. ఆ రోజు నాడు చూశాడు కలెక్టర్, ఈయన నమస్కారం పెడితే చూశాడు, ఆయన కూడా నమస్కారం అన్నాడు, వెళ్ళిపోయాడు. ఇలా 10 రోజులు గడిచింది, అలానే పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఆ తర్వాత 3 నెలలు గడిచింది. 3 నెలల తర్వాత కలెక్టర్ రోజు నాడు దిగాడు, కారు ఆపి దిగి ఈ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోవడం జరుగుతుంది. 3 నెలల తర్వాత 3 నెలలు ఈయన నమస్కారం పెట్టడం మానలే. 3 నెలలకు ఆయన కారు దిగి ఈయనను పలకరిస్తున్నాడు. 6 నెలలు గడిచింది. ఈయన దగ్గర కూర్చోకుండా ఆయన వెళ్ళేవాడు కాదు కలెక్టర్. ఓ 10 నిమిషాల ముందైనా వచ్చి ఈయన దగ్గర కూర్చొని 4 మంచి విషయాలు ఏదో విషయాలు మాట్లాడుకొని యోగక్షేమాలు తెలుసుకొని వెళ్ళిపోయేవాడు కలెక్టర్. ఈ రకంగా 6 నెలలు గడిచింది. 6 నెలల తర్వాత ఈ లెక్చరర్కు ఒక అవసరం వచ్చింది, ఒక పని పడ్డది కలెక్టర్ ఆఫీస్లో, కలెక్టర్ దగ్గర. ఈయన అర్జీ పట్టుకున్నాడు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఎవరుంటారు, అటెండర్, అందరినీ కూర్చుని పెట్టినట్టు ఈయనని కూర్చుని పెట్టాడు. ఈయన చేతిలో పేపర్ పట్టుకుని ఉన్నాడు. లోపల మీటింగ్ జరుగుతుంది కలెక్టర్ గారి ఆఫీస్లో.
ఒక్కొక్కసారి డోర్ తీస్తుంటారు, వేస్తుంటారు కదా. అలా ఒక సందర్భంలో అక్కడ ఉన్న అటెండరు డోర్ తీసి ఏదో బయటికి వెళ్ళాడు, మళ్ళీ లోపలికి వెళ్ళాడు, మళ్ళీ డోర్ తీశాడు. అలా తీసినప్పుడు ఆ సందులోంచి పెద్ద మనిషి కనబడ్డాడు, ఈ లెక్చరర్, ఆ కలెక్టర్. కనబడగానే అది ఉన్నతమైనటువంటి మీటింగ్, కలెక్టర్ స్థాయిలో నడుస్తుంది. ఆయన ఉన్న పలంగా అక్కడి నుండి లేచి బయటకు వచ్చాడు కలెక్టర్ గారు. బయటకు వచ్చి నమస్కారం చేసి, మీరెందుకు వచ్చారయ్యా, నేను వచ్చేవాడిని కదా, రోజు పొద్దున కలుస్తున్నాను కదా, ఏదన్నా అవసరం ఉంటే మీరు నాకు అక్కడే చెప్పొచ్చు కదా, ఎందుకు వచ్చారు ఇంత దూరం అని అడిగాడు. పెద్ద మనిషి అన్నాడు, దేని సంస్కారం దానికే ఉండాలి, నాకు ఇవాళ కలెక్టర్ ఆఫీసులో పనుంది, నాకు మిత్రుడు కావచ్చు, అది మిత్రత్వం అక్కడ, ఇక్కడ కాదు కదా, నాకు ఆఫీసర్ లెవెల్లో పనుంది ఇవాళ, అందుకే వచ్చాను నీకు అన్నాడు. వద్దు, మీరు ఇక్కడ అస్సలు ఉండకూడదు అని ఆయన చేతిలో ఉన్నటువంటి అర్జీని తీసుకున్నాడు. మీరు వెంటనే ఇక్కడ వెళ్ళిపోండి, ఏదంటే రేపు ఇంటికి వచ్చి నేను మాట్లాడతాను, మీరు మాత్రం ఇక్కడ ఉండొద్దు అని ఆయన వెళ్ళగొట్టేశాడు ఆ లెక్చరర్. ఆయన నమస్కారం చేశాడు, వెళ్ళిపోయాడు లెక్చరర్. రేపు పొద్దున పోయాడు. వచ్చేటప్పుడు 10 నిమిషాల ముందు వెళ్ళి ఆ పెద్ద మనిషి దగ్గర కూర్చొని, ఏంటి నీ సమస్య అంటే ఆయనకున్న సమస్య చెప్పుకున్నాడు. తప్పకుండా నేను దాన్ని తీర్చేస్తా, దీనికి ఏ ఇబ్బంది లేదని ఆయన తెల్లవారేలోగా ఆ సమస్యను పరిష్కారం చేశాడు. వాళ్ళ ఆ వాడకున్న సమస్యను కలెక్టర్ స్థాయి. ఎందుకు జరిగిందంటారు? దీనివల్ల ఏమర్థమైంది?
మనం ఓపిక మనిషికి ఉండాల్సింది.
ఓపిక ఉండాలని.
ఓపిక ఉండాలని అర్థమైంది నాకు.
ఉంటే
ఎన్ని అర్థమైనాయి చూడండి. ఒక్క ఉదాహరణలో ఎన్ని అర్థమైనాయి చూస్తే లాభం ఏంటి అంటాం మనం. అంటే భగవంతునికి పూజ చేసి నమస్కారం చేస్తాం మనం. ఓ పుష్పం పెడతాం, నమస్కారం చేస్తాం. ఓ నైవేద్యం పెడతాం, నమస్కారం చేస్తాం. ఓ దీపం వెలిగిస్తాం, నమస్కారం చేస్తాం. ఇలా రోజుకి ఇన్నిసార్లు నమస్కారం ఎవరికి చేస్తున్నాం?
దేవుడు భగవంతుడు.
పరమేశ్వరుడు మనకేమైనా పరిచయమా? లేదు. మరి ఆ పరిచయం జరగాలంటే ఏం కావాలి?
నమస్కారం.
నమస్కారం ప్రధానం. ఆ నమస్కారం ఎక్కడ జరుగుతుంది? పూజ చేస్తేనే జరుగుతుంది నమస్కారం. అందుకే పూజ అనేటువంటి క్రతువును పెట్టారు మనకు పెద్దలు. ఆ నమస్కారం వల్ల ఏమవుతుంది? దేవుడికి మనం దగ్గర అవుతాం. కలెక్టర్ దగ్గర అయ్యాడా లేదా? పరిచయం లేని వ్యక్తి ఎన్ని రోజులకు ఆగాడు ఆయన? 20 రోజుల తర్వాత నమస్కారం చేశాడు, దిగలేదు. నెల రోజుల తర్వాత దిగాడు. 3 నెలల తర్వాత మాట్లాడాడు. రోజు నమస్కారం చేస్తే ఎందుకు గారండి? మీరు కూడా పరిచయం లేని వ్యక్తి మన ఇంటి ముందటికి పోతుంటే నమస్కారం అండి, నమస్కారం అండి అనండి. ఐదో రోజు నాడు ఖచ్చితంగా ఆయన ఆగుతాడు. ఎందుకంటే మీరు నాకు రోజు నమస్కారం చేస్తున్నారు అంటాడు. ఎందుకో మిమ్మల్ని చూస్తే నమస్కారం చేయబుద్ధి అవుతుంది అంటారు. దానివల్ల ఇద్దరి మధ్యన ఏమవుతుంది? సాన్నిహిత్యం పెరిగిపోతుంది. ఎప్పుడన్నా ఆపద వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ముందుండి సహాయం అందిస్తాడు. ఆ నమస్కారం రోజు కొనసాగితే ఖచ్చితంగా సహాయం అందిస్తాడా, అందించడా? ఖచ్చితంగా అందిస్తాడు. అలాగే భగవంతుడిని కూడా అంతే. మనము పూజ చేస్తున్నామంటే నమస్కారం పెడతాం. ఆ నమస్కారమే మనకు భగవంతుడు అండగా ఉండి మన కష్టాలు వచ్చినప్పుడు తేలిక చేస్తుంటాడు. కానీ ఆ నమస్కారాన్ని ఎలా చేస్తున్నామంటే అయిష్టంతో చేస్తున్నాం నమస్కారం.
ప్రేమతో చేయట్లేదు. ఇప్పుడు అదే కలెక్టర్కు ఈ లెక్చరరు నమస్కారం అయ్యో అని రోజు పెడితే ఆయన ఏమంటాడు? అయిష్టంతో పెడితే ఎలా ఉంటుంది? నమస్కారం అండి సార్ అన్నది ఎలా ఉంది, నమస్కారం అయ్యో అన్నది ఎలా ఉంది? వ్యంగ్యంగా లేదా? మనం పెట్టే నమస్కారాలు అలా ఉన్నాయి, పూజలో నమస్కారాలు అలా ఉన్నాయి. అది మార్చుకొని త్రికరణ శుద్ధిగా తల వంచి నమస్కరించండి, పరమేశ్వరుడు మనకు దగ్గర అవుతాడు. పూజ ఆంతర్యం అది. పూజ అందుకు పెట్టారు మనకు. ఇది నేను చెప్పిన మాట కాదు, నా గొప్పతనం ఏం లేదు దీంట్లో.
కొంచెం జరుగుతాను.
ఓ మహానుభావుడు అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చాడు ఒక చోట.